राम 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 सीता राम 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 सीता राम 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 सीता राम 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 सीता रामसिता रानुषवेश विनोदत् మారీ విను తాంబుజపాల నా మాటలు గైకొని కొని విప్పుడే నారాయణ నన్నే లోక రాధ రామ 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 సీత ఇప్పుడు మనం చెప్పుకున్నట్టున్నది డిసెంబర్ నెల మాస ఫలితాలు ఈ డిసెంబర్ నెల జనవరి నెల మార్గశిర పుష్యమాసాలు వస్తున్నాయి ఈ మాసం చాలా విశేషమైనది అందులో ఈ మార్గశిర మాసంలో డిసెంబరు నెల ఎనిమిదవ తారీఖు గుంటూరు రామనామక్షేత్రంలో రామకోటి మహోత్సవాలను జరుగుతాయి అది ఎనభై ఆరు సంవత్సరాల నుంచి హరిరామనామం అనర్గణంగా అహోరాత్రాలు ఇరవై నాలుగు గంటలు ఎనభై ఆరు సంవత్సరాలు జరిగింది రామనామక్షేత్రం రామనామం అనేటువంటి విత్తనంతో మొక్క మొలిచే వృక్షమై అహోరాత్రాలు రామనామం చేత మరి దేశం అంతా కూడా సుభిక్షంగా ఉండటానికి చేసినటువంటి రామనామక్షేత్రంలో అందులో రామచంద్రమూర్తి చైత్ర శుద్ధ నవమి పునర్వసు నక్షత్రంలో నాలుగో పాదంలో రామచంద్రమూర్తి పుట్టాడు కాబట్టి ఆ రామనామక్షేత్రంలో ప్రతీ నెలలో కూడా పునర్వసు నక్షత్రం రోజున సీతారామ కళ్యాణం జరుగుతుంది ఆ క్షేత్రాన్ని ఎవరైతే విపరీతమైన బాధలు సమస్యలు జీవితంలో తీరని సమస్యలు డబ్బు ఉన్నా ఏమున్నా ఏమి బాధలు పోక జీవితం మొత్తం అనుభవించేవాళ్ళు అక్కడికి వెళ్ళి తీరాల కారణం ఏంటంటే ఉపాధి ముంగీసులో ముంగీసరావు సర్పాలు ఉన్నాయి పాములు సర్పాలు ఎప్పుడూ ఒక పాముని ఒక సర్పం చంపలే సర్పాన్ని పా మరి ముంగి చంపలే ఎవరిని సర్పం కాటు వేయలే అది మహాపుణ్యక్షేత్రం ఎందుకంటే ఒకప్పుడు ఆదిశంకర పీఠం శృంగేరి కప్ప ప్రసవిస్తూ ఉంటే పాము పడగబట్టింది అంటే శత్రువుల యొక్క శత్రుత్వం అనేది లేదు ఇక్కడ కూడా శత్రుత్వం లేని క్షేత్రం ఈ క్షేత్రంలో రామగుడ ఉత్సవాలు జరుగుతాయి కాబట్టి ఇప్పుడు విష్ణుమూర్తికి చాలా ప్రీతి అయినటువంటి రోజులు కాబట్టి ఈ రోజుల్లో విష్ణుమూర్తిని ప్రార్థించడం చాలా మంచిది అందుకే ఒక పద్యం చెబుతా నేను ్రతికి నన్నాళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతునేమో ఆవేళయమదూతలాగ్రహం బునవచ్చి నుంచి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నాజిక్వతో నిన్ను నారాయణ చుప్పిలనో శ్రమచేత పిలువలేనో నాటిప్పుచేతు నీ నామభన తలచదను చెవుల చువుల వినవీ అధైర్యముగను భూషణ వికాస శ్రీధర్మపుర నివాస సంహార నరసింహ దూర మరి ఇది విష్ణుమూర్తికి చాలా విశేషమైన ప్రీతి అయిన రోజు తెల్లవారుజావన స్నానం చేసి మరి గ్రామోత్సవం రోడ్ల వెమ్మడి హరినామ సంకీర్తనం చేసుకుంటూ తిరిగితే ముహూర్తంలో మన సమస్త పాపాలు నశించిపోయే రోజులు కాబట్టి ఈ డిసెంబర్ నెల ప్రత్యేకించి మాస ఫలాలతో పాటు ఈ మార్గశిర పురుష మాసాల యొక్క విశేష ఫలితాన్ని చెప్పాను మాసాల్లో కల్లా కూడా ఉత్తమమైనది మాసం మంచి మార్గాన్ని చూపించేది మాసం మరి ఈ మార్గశిర మాసంలో భాగవత పారాయణ విశేషం భాగవతం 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 అనుకుంటే చాలు బాగవుతాం కాబట్టి ఇటువంటి మంచి రోజుల్లో హరినామ స్మరణ చేసి మరి డిసెంబర్ నెల మాస ఫలితాలు మొదలు పెడుతూ ఉన్నాను కానీ మా రా ఇష్టదైవమైన రామచంద్రమూర్తిని మా పరమేశ్వరుణ్ణి యూట్యూబ్లో చూపించాను ఆయన్ని అందరికీ చూపించాలి ఇప్పుడు నేను చేసిన ప్రార్థన అందరూ వినాలి అది వింటే అందరికీ చాలా మంచిది కాబట్టి ఇది మాత్రం తీసేయవద్దు ప్రతి రాశి ఫలంలో మొట్టమొదట ఇప్పుడు నేను చెప్పిన మొత్తం వినపడాలి కనపడాలి స్వస్తి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ నెల మిథున రాశి ఈ మిథున రాశి ఎట్లా ఉందో చూసుకుందాం ఈ మిథున రాశికి గురువు కేతువు రవి కుజులు ఈ నాలుగు గ్రహాలు తప్పితే ఏ గ్రహాలు బాగాలేవు ఈ నాలుగు గ్రహాల వల్ల వచ్చే ప్రయోజనం ఏమిటి అంటే రవి ఆరోగ్యం ఉద్యోగం మంచి చదువు మంచి కీర్తి ప్రతిష్టలు ఇచ్చేవాడు కుజుడు రవి మంచి కీర్తి ప్రతిష్టలు చదువు విద్య గౌరవాన్ని ఇచ్చేటువంటి వాడు దేశ విదేశాల్లో పలుకుబడిపించేవాడు రవి తర్వాత కుజుడు భూమికారకుడు ఉంటే పోతాయి ఆరోగ్యం బాగుపడుతుంది అయినా ఈ రాశి వాళ్ళకి జీవితంలో ఎన్ని సంవత్సరాలచో మీకు ఏదో తీరని కోరిక చేరుతుంది మీ ఇష్టదైవం కావచ్చు ఇల్లు కావచ్చు బోబు సొమ్ము కావచ్చు వివాహం కావచ్చు ఏదైనా మీకు కోరిక టైము ఈ డిసెంబర్ నెల ఖచ్చితంగా జరుగుతుంది కేతువు బాగున్నాడు మంచి జ్ఞానం కలుగుతుంది అందరితో మంచిగా ఉండగలుగుతారు గురువు బాగున్నాడు విద్య మంచి ర్యాంకు విదేశీ యానం తర్వాత ధనాన్ని రక్షింపబడతారు చాలా బాగుంటానికి అవకాశం ఉంది వీటన్నిటినీ చెడగొట్టడానికి రాహు శని ముందు పాపగ్రహాలు ఈ పాపగ్రహాలు తలుచుకుంటే ఏదైనా చేయగలవు నిప్పు నీళ్లు చేయగలరు నీళ్ళని నిప్పులు చేయగలవు కాబట్టి ఈ టైంలో ఈ గ్రహస్థితి బాగున్న దాన్ని మీరు ఉపయోగించుకోవాలి అంటే ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి జాతక రీత్యా తగిన శాంతి చేసుకోండి మీకు అన్ని విధాలా దేవుడు మంచి చేకూరుస్తాడు ప్రత్యేకించి నారాయణ అంటే నరకం లేదుట నారాయణ స్మరణ చేయండి గోవింద అంటే మరి గోవుని పూజించినంత ఫలితం వస్తుంది మరి గోవింద నారాయణ హరి అచ్యుత అనంత గోవింద నారాయణ ఇచ్చాలి నామం హరి అచ్యుత అనంత గోవింద నారాయణ ఈ నామాన్ని ఎవరైతే స్మరిస్తూ మీ జాతకం చూచుకుంటారో జాతకరీత్యా ఏమి చేయాలో ఆచరిస్తారో వాళ్ళకి ఎటువంటి దోషం ఉండదు స్వస్తి